నువ్వంటే ఇష్టం అంటూ నా కోసం వచ్చావంటూ, అందమైన మల్లె మొగ్గలా నన్ను మరిపించావంటూ, అందమైన మల్లె మొగ్గలా నన్ను మురిపించావు అంటూ, ఆకాశానందనట్టుగా అందమైన పక్షిగా మారే, ఆకాశానందనట్టుగా అందమైన పక్షిగా మారే, తోడుగా వస్తాను అంటూ చిన్ని కుక్క పిల్లలాగా మారే. నువ్వంటేనే నాకిష్టం, నువ్వంటేనే నాకిష్టం, కాదంటేనే నా కష్టం. నువ్వంటే ఇష్టం అంటూ కాదంటే కష్టం అంటూ, నీతోనే ఉండాలంటూ నిన్నే చూడాలంటూ, నా ప్రాణమవుతున్నట్టు దగ్గరయ్యిపోతున్నవట్టు. ఎందుకే పిల్ల నువ్వు గుండెపైన రూపము గీసే హృదయం నువ్వయ్యావు, ఎందుకో అమ్మ బొమ్మ నువ్వేనమ్మా.